tirupati మహతి ఆడిటోరియంలో నవంబర్ పద్నాలుగవ తేదీ నుంచి మూడు రోజుల పాటు పంచగవ్య వైద్య మహాసమ్మేళనం సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించుతున్నామని అఖిల భారత గోసేవ ఫౌండేషన్ కోఆర్డినేటర్ బాలకృష్ణ గురుస్వామి, గవ్య సిద్ధాచార్య నిరంజన్ శర్మలు తెలిపారు. tirupati press club బుధవారం ఉదయం సమావేశంలో వారు మాట్లాడారు.
thirteenth Panchgavya Chikitsa Mahasammelan is going to be held on Tirupati Mahati Auditorium, fourteenth, fifteenth and sixteenth November. In this conference, uh, from all over India, more than thousand two hundred uh, peoples, those who are expert on the Panchgavya medical science, they are coming, and uh, so many doctors are going to present the research papers. Uh, from all over India, more than fifty uh, intellectuals, those who are working on the Gavyas uh, for industrial use and medical use, they are also coming, and they are also going to be present the scientific papers. These three days evening cultural program will be there, that will be played by uh, Sri Venkateshwara Dance and Music College. Three days program. First day it will be the Sangeet Kala, second day Srinivasa Kalyana Mahotsav, and third day it will be the Nritya Kala. Uh, morning session five to seven, I am going to present the three research uh, topic early in the morning sessions.
పంచగవ్య విద్యాపీఠం నుంచి శ్రీ నిరంజన్ వర్మ గురూజీ గారి ఆధ్వర్యంలో మహతి ఆడిటోరియంలో పదమూడవ జాతీయ పంచగవ్య వైద్య సదస్సు జరుగుతుంది. దీనికి యావత్ దేశం నుంచి ఆవు మూత్రము, ఆవు పేడ, ఆవు పాలు, ఆవు పెరుగు, అదేవిధంగా ఆవు నెయ్యితోని ప్రజల ఆరోగ్యాన్ని ఏ విధంగా బాగుపరచాలని ఈ చికిత్సల ద్వారా ఇక్కడ వైద్యులందరూ కూడా విచ్చేస్తున్నారు. యావత్ దేశంలో ఉన్న ముఖ్యమైన సైంటిస్టులు, వివిధ క్షేత్రాల అధిపతులు, వారితో పాటు స్వామీజీలు, జగద్గురువులు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ఇది మన మన రాష్ట్రంలో జరగడం చాలా గొప్ప విషయము. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలందరూ ఇక్కడ గోశాల నిర్వాహకులు కానీ గోభక్తులు కానీ ఈ మహతి ఆడిటోరియంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి మీ అందరూ తప్పకుండా విచ్చేసి, అందులో ఆవు అనేది ఒక సైన్స్, ఆ సైన్స్ గురించిన వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తారు. కాబట్టి ఆ చికిత్సా వివరాలు మీరు తెలుసుకున్నట్టయితే అందరం కూడా ఆరోగ్యంగా బతుకుతాము. ఈరోజు గోవులను బతికించాలని దేశవ్యాప్తంగా మన దేశీవాళ్ళు అంతరించిపోతున్న, దేశీవాలి ఆవులు అంతరించిపోతున్న సందర్భంలో దేశీవాలి ఆవుల వల్ల కలిగే ఉపయోగాలు ప్రజలకు తెలియజేసి ఈ భూమిని, ప్రకృతిని కాపాడాలంటే ఈ భూమి బాగుండాలి. ఈ భూమి ఆవు మూత్రం, ఆవు పేడ వల్ల మాత్రమే సారవంతమవుతుంది. దాంతో సహజ సిద్ధమైన పంటలు పండించాలని చెప్పి ఇలాంటివి ఈ యొక్క సదస్సులో మొత్తము వివరాలన్నీ కూడా తెలియజేస్తారు. కాబట్టి ప్రతి గోభక్తుడు ఈ కార్యక్రమానికి అటెండ్ కావాలి.
గురూజీ ప్రసంగం ఉంటుంది.
ముఖ్యంగా ఇందులో గోవు గురించి విజ్ఞానం, అంటే గోవులో సైన్స్ ఏంటి, అసలు మానవుడికి ఎలాంటి సంబంధాలు ఉన్నాయి ఏంటి అనేది ముఖ్యంగా ఈ సదస్సులో ఉంటుంది. దీనికి గాను మన దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి చాలామంది పంచగవ్య డాక్టర్స్ అంటే పంచగవ్య సిద్ధులు కూడా రావడం జరుగుతుంది. ప్లస్ కొంతమంది గోవులో ఉన్న సైంటిస్టులు కూడా రావడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా నాలుగు సెషన్స్ ఉంటాయండి. మార్నింగ్ నుంచి పంచమహాభూత పూజతోటి స్టార్ట్ అవుతుంది. సాయంకాలం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి. సో అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి అసలు గోవు అంటే ఏంటి, మనకి ఎందుకు అవసరం, ఎలా అవసరం ఏంటి అనే విషయాలు అనేక విషయాలన్నీ కూడా తెలుస్తాయి మనకి.